ఉన్నారు. మరి రన్ ఫర్ జీసస్ ఉద్దేశించి ఒక మాట మాట్లాడతారు.
అందరికి తెలుసా? రన్ ఫర్ అందరు చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు దయచేసి నేను రన్ రన్ ఫర్ అంటే జీసస్ అనాలి. Run for run for run for run for thank you. ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా, మరి నిన్న ఈస్టర్ ఈస్టర్ సందర్భంగా, ఈరోజు నిన్న గుడ్ ఫ్రైడే, ఈ రోజు ఈస్టర్ సందర్భంగా మన యేసు ప్రభు చనిపోయి మరి తిరిగి వచ్చిన రోజు, మరి ఆ తిరిగి వచ్చిన రోజు మనందరికీ మన దేశంలో మన ప్రపంచం అందరూ మంచి ఉండాలని చెప్పి ఆయన ఎల్లవేళలా కోరుకునేవాడు. కాబట్టి మరి యేసు ప్రభు నమ్మిన వాళ్ళు నరకాన్ని కూడా తప్పించుకునే విధంగా ఉంటారు. కాబట్టి నేను మీ దాంట్లో నేను కూడా నమ్మే వాళ్ళు నేను నేను కూడా ఒకరిని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడికి వచ్చినటువంటి మరి యేసు ప్రభు గురించి ప్రతి ఒక్కరు ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి ఈరోజు రన్ ఫర్ జీసస్ అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రోగ్రాం మన హౌసింగ్ బోర్డ్ కాలనీ మరి మల్- మల్లాపూర్ నాచారంలో ఉన్నటువంటి సంయుక్త సంయుక్తంగా అందరూ రన్ ఫర్ జీసస్ కోసము నడిచిన వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబ కుటుంబంలో ఉన్న కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ యేసు ప్రభు చల్లని దీవెనలు ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మన శ్యామ్ గారికి, మన విజయంతన గారికి, సింహం గారికి, మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి. Thank you.
Run for Thank you.
Jesus. అన్న, thank you అన్న అందరికీ. మరి ఈ సమయంలో ఆ, బ్రదర్ రవికాంత్ గారు మనందరికీ చక్కని ఆ, చల్లని పానీయాన్ని ఏర్పాటు చేశారు వారు. ఆ, ఆ తర్వాత ఆ, దయచేసి ఉన్నారా వారు? రవికాంత్ గారు రావాలి, ముందుకు రావాలి. రవి రవికాంత్ గారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మనకు యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చి చనిపోయి తిరిగి లేచారు.
Energy to supply cool drinks to each and everybody.
Thank you, thank you sir.
Well, get well soon. So God bless you all. One thing I saying that one Jesus Christ, yes, two wooden planks, yes, three names, yes, four gospels, yes, and seven four thirty-four. Oh, nice. All world believe him as the